భగవద్గీత ప్రథమాధ్యాయం. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మమకా పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు ఇలా పలికెను: ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేరుగోరువారై సమకూడిన పిమ్మట ఏమి చేసిరి? ధర్మక్షేత్రమనే పదము ప్రాధాన్యతను సంచరించుకున్నది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయుల విజయావకాశమును గూర్చి గొప్ప సందేహగ్రస్తుడై ఉండెను. కనుకనే తన సందేశమున అతడు వారు ఏమి చేసిరి అని కార్యదర్శి అయిన సంజయుని ప్రశ్నించెను. తన పుత్రులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేయవలనని నిశ్చయముతో కురుక్షేత్రమున సమకూడిరని అతనికి తెలిసియు ఆ విధముగా విచారణ కావించడంలో ఒక ప్రాముఖ్యము కలదు. జ్ఞాతులైన సోదరుల నడుమ అతడు రాజీని వాంఛింపలేదు. అదీను కాక రణరంగమున తన పుత్రుల విధి ఏ రీతిలో కలదో అతడు తెలియగోరెను. కానీ దేవతలకు సైతము పూజనీయ స్థానముగా వేదములలో తెలుపబడియున్న కురుక్షేత్రమునందు యుద్ధము ఏర్పాటు చేయబడుటచే యుద్ధ పరిణామముపై స్థల ప్రభావము గూర్చి అతడు మిగుల భీతి నొందెను. స్వభావరీత్యా ధర్మాత్ములైనందున అర్జునుడు మరియు ఇతర పాండుసుతులకు అది అనుకూల ప్రభావము చూపునని అతడు ఎరిగి ఉండెను. సంజయుడు వ్యాసదేవుని శిష్యుడు. ధృతరాష్ట్రుని మందిరముననే నిలిచియున్నను అతడు వ్యాసుని కరుణచే కురుక్షేత్ర రంగమును కాంక్షించగలిగెను. కనుకనే యుద్ధరంగమందలి పరిస్థితిని గూర్చి ధృతరాష్ట్రుడు సంజయుని అడిగెను. పాండవులు మరియు ధృతరాష్ట్రుని తనయులు ఒకే వంశమునకు చెందినవారు. కానీ కేవలము తన పుత్రులనే కురు సంతానముగా పలికి పాండు సంతానమును వంశము నుండి వేరుపరచుట ద్వారా ధృతరాష్ట్రుడు ఇచ్చట తన మనసును విశదపరుచుకున్నాడు. సో సోదరుని తనయులైన పాండవుల ఎడ ధృతరాష్ట్రుని కల సంబంధము దీని ద్వారా ఎవరైనను అవగతము చేసుకొనవచ్చును. పంట పొలముల నుండి కలుపు మొక్కలు తీసివేయబడు రీతి ధర్మపతి అయిన శ్రీకృష్ణ భగవానుడు నిలిచియున్న ధర్మక్షేత్రమగు కురుక్షేత్రమునందు కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని తనయుల తీసివేయబడదరనియు యుధిష్ఠిరుని అధ్యక్షతన గల ధర్మయుతులైన పాండవులు భగవానునిచే సుప్రతిష్ఠితులు కాగలరనియు ఆది నుండియే ఈ విధముగా ఊహించబడినది. చారిత్రక మరియు వైదిక ప్రాముఖ్యమే కాక ధర్మక్షేత్రము మరు మరియు కురుక్షేత్రము అనేది పదములకు గల విశేషార్థమిది.